నెల్లూరు నగరంలోని ఏసీ స్టేడియంలో యోగా డే సందర్భంగా నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి మాట్లాడుతూ వన్ ఎర్త్ వన్ హెల్త్ నినాదంతో యోగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, దేశం మొత్తం మీద రెండు కోట్ల మంది, జిల్లాలో పదకొండు లక్షల మంది యోగా సాధనకు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. జిల్లాలో ఏడు వేల ప్రదేశాల్లో యోగాసన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. జ్యోతి ప్రజ్వలన అనంతరం పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడారు.
Four and five. Slowly inhale, come up. Turn your right foot, right, right leg ని రిలాక్స్ చేయండి.
ఈ రెజల్యూషన్కి మద్దతు పలికారు. ఇంతమంది మద్దతుని కూడగట్టగలిగి ఈ రోజున మనకి రెండు వేల పదిహేను నుంచి యోగా దినోత్సవం ప్రారంభమైంది.
బటర్ఫ్లై పోజ్ అని అంటాం మనం దీన్ని. నీ పెయిన్స్ ఉన్న వాళ్ళు అవాయిడ్ చేయండి. స్పైన్ ఎరెక్ట్ అవ్వడానికి, కాన్సన్ట్రేషన్ పెరగడం కోసం ఆసనం.
और ये देखना सुखद है कि कैसे योग ने पूरे विश्व को जोड़ा है।
కాబట్టి లూజనింగ్ మూమెంట్స్ చేద్దాము. మీ శరీర పరిస్థితిని బట్టి, శరీర అనుకూలతను బట్టి ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేస్తూ
But for, for a healthy planet as well. Let us continue to work together to strengthen the spirit of one Earth, one Health. It is a historical day for all of us to gather here as well as those who joined us globally. Let us
Maintain with your normal breath. One, two, three, four and five. Inhale, lift your body. ముందు వైపు మన రెండు మోకాలు జాయిన్ అయి ఉండాలి. కీప్ your ఆటోమేటిక్గా మన హెడ్ నుంచి నడుము భాగం వరకు ఒక సింగిల్ లైన్, స్ట్రైట్ లైన్గా వచ్చేస్తుంది. సో రైట్ సైడ్ నుంచి రొటేట్ అప్, శ్వాసను వదులుతూ లెఫ్ట్ సైడ్కి డౌన్ చేయండి. Two more rounds. Inhale, right side up.
జిల్లా వాసులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు హానరబుల్ పిఎం గారు, అదేవిధంగా సీఎం గారి ఆదేశాల మేరకు యోగాంధ్ర కార్యక్రమం జిల్లాలో సుమారుగా ఏడు వేల లొకేషన్స్లో జరుపుకుంటున్నాము. ఆ, దానికి ప్రతిష్టాత్మకంగా జిల్లాలో ఐదు వేల మందితో మన ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో హానరబుల్ ఎంపీ గారు కూడా సుమారుగా పది లక్షల మంది దాకా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఈ రోజు పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ అన్ని కూడా మనం అప్లోడ్ చేసుకొని ఖచ్చితంగా సీఎం గారు ఎయిమ్ ప్రకారము నా Guinness book of world records లో ఆంధ్ర ఆ యోగా పేరు మీద ఆంధ్ర పేరు నమోదు చేయాలని ఆ ఉద్యమంతో మనందరూ యాక్టివ్ గా పార్టిసిపేట్ చేసుకున్నారు. అదేవిధంగా జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క ఆ, ప్రతి ఒక్క సుమారుగా ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై లక్ష మందిలో almost one third of the population ఈ కార్యక్రమంలో పాల్గొన్న దీనికి మీ అందరికీ కూడా ఆ, మళ్ళీ ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను.
లో ఈ కార్యక్రమం జరిగింది. మన జిల్లాలో పదకొండు లక్షల మంది రిజిస్టర్ అయ్యారు. ఏడు వేల రెండు వందల స్పాట్స్ లో ఈరోజు యోగా జరిగింది. ఇక్కడ మన ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో అద్భుతంగా చేశారు కార్యక్రమం. డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ని మెచ్చుకోవాలా. మీరు చూస్తున్నారు, యోగా అనేది మన అందరికీ కూడా ప్రతిరోజు మనము నిద్ర ఎట్టబోతున్నాము, ప్రతి ఒక్కరికి కూడా నిద్ర అవసరం. అంటే యోగా కూడా ప్రతి ఒక్కరూ హెల్త్ కాన్షియస్గా ఉన్న వాళ్ళందరికీ యోగా అనేది ఖచ్చితంగా మన మైండ్కి స్ట్రెంగ్త్ ఇస్తుంది. ప్రతి ఒక్కరూ చేయాలని ఆశిస్తున్నాను, చేస్తారని కూడా ఆశిస్తున్నాను. ఇది ఈ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మన ముఖ్యమంత్రి, మన ప్రైమ్ మినిస్టరు యుఎన్ఓకి ప్రపోజల్ ఇచ్చి ఇంటర్నేషనల్ యోగా డే అనేది స్టార్ట్ అయిందే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో. ఆయన ప్రోద్బలంతోనే ఈ కార్యక్రమం ఇంటర్నేషనల్లీ ఫేమస్ అయ్యి ప్రతి సంవత్సరం కూడా ఈ పది సంవత్సరాల్లో ఇంకా కంట్రీస్, ఎక్కువ కంట్రీస్ దీంట్లో పాల్గొని ఎక్కువ మంది కూడా యోగా అనేది.